జె పంగులూరు మండలం రణంగివరంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు బోరెడ్డి ఓబుల్ రెడ్డి ఆయన అనుచరులకు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పునర్వైభవం తీసుకొచ్చేలా అందరూ కృషి చేద్దామని, కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు ఉంటుందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజల పక్షాన నిత్యం పోరాటం చేయాలని సూచించారు. రాష్ట్రం బాగుపడాలనే తలంపుతో అరాచక వైసీపీ దుర్మార్గపు పాలన నుండి బయటపడాలనే ఆలోచనతో టీడీపీలోకి ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారన్నారు. తెదేపా హయాంలో పల్లెలు అభివృద్ధి బాటలో పయనించాయని, నేడు పన్నుల బాధుడుతో కనీసం రోడ్ల గుంతలకు తట్టెడు మట్టిపోయలేని దుర్భరమైన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. వైకాపా ప్రభుత్వం ఓటీఎస్ పేరుతో పేదల ఇళ్లపై భారం మోపారన్నారు. పాత విధానంలో భవనానికి మాత్రమే పన్ను చేస్తుండగా ప్రస్తుత విధానంలో ఆ భవనానికి అది ఉన్న స్థలానికి లెక్కిస్తూ పన్నులు మోపుతున్నారన్నారు. పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లను నిరుద్యోగ భృతి రద్దు చేశారని, ఇస్తానన్న మూడు వేల పెన్షన్ ఐదు సంవత్సరాలకు అమల్లోకి తెచ్చి అవ్వతాతలకు తీరని ద్రోహం చేశారని దుయ్యబట్టారు. తెదేపా హయాంలో శింగరకొండ వద్ద కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా చేపట్టబడిన జీ ప్లస్ త్రీ ఇళ్ల నిర్మాణాన్ని తొంభై శాతం పూర్తి చేస్తే అధికారంలోకి రాగానే వైసీపీ ప్రభుత్వం అటకెక్కించిందని, పేదవాడి సొంత ఇంటి కలను తుంగలో తొక్కిందన్నారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలను అడిగిన వారిపై, ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ సైకో ఆనందాన్ని పొందుతున్నాడని, త్వరలోనే వైకాపా విముక్తి ఆంధ్రప్రదేశ్ను చూడబోతున్నామన్నారు. లీటర్ పెట్రోల్, కరెంట్ ఛార్జీలు, ఇంటి పన్ను పెంపు, నీటి పన్ను పెంపులు సామాన్య మానవుడికి నడ్డి విరుస్తున్నారని దుయ్యబట్టారు. త్వరలోనే జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానుందని, ప్రజాపాలన అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
సార్ ఒకసారి సింబల్ చూపించండి సార్.
నా నా వెనకరా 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 అన్నా.
శతమానం భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కార్యానుకూల్యతా విజయోస్తు. సమస్త సన్మంగళాని భవంతో భవంతు. నిత్యై.
నిన్న అనుకోని ప్రోగ్రామ్ సెట్ చేసినాను.